హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు అద్రిపోయే శుభవార్త అండి. ఏపీలోనే కాదు, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త తెలిపింది. ప్రతి మహిళకి కూడా డ్వాక్రా మహిళలకు లక్ష నుంచి మూడు లక్షల వరకు లోన్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది సున్నా వడ్డీతో. అలాగే దాంతో పాటుగా మనకు మూడు లక్షల లోన్ ఇవ్వటమే కాకుండా యాభై వేల రూపాయలు అనేది సబ్సిడీ అనేది ఉంటుందండి. యాభై వేల రూపాయలు మీరు కట్టనవసరం లేదు. దీంతో పాటుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇప్పుడు ఉన్న మనకు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఉంది కదండి, ఈ ప్రభుత్వం కూడా డ్వాక్రా మహిళలకు అద్రిపోయే శుభవార్త అయితే తెలిపిందండి. ఒక గ్రూప్ మీద పది లక్షల వరకు సున్నా వడ్డీతో అయితే డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు, లోన్ అనేది ఇస్తామని చెప్పారు. అలాగే దీంతో పాటుగా ఒక్కొక్క మహిళకు పర్సనల్ లోన్ కూడా మూడు లక్షల రూపాయలు అనేది సున్నా వడ్డీతో అయితే ఇస్తామని చెప్పారు. అయితే దీనికి ఎవరు అర్హులు, అర్హతలు ఏంటి? సో దీంట్లో కూడా అర్హతలు ఉండాలో అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దానికి ఖచ్చితంగా కూడా అర్హతలు అయితే ఉండాలండి. అంటే యాభై వేలు తీసేస్తారని చెప్పాను కదా, దానికి కొన్ని అర్హతలు అయితే పెట్టారు. ఆ అర్హతల గురించి మాట్లాడుకుందాము. అలాగే ఈ పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఇవన్నీ కూడా మనం పూర్తిగా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా కేంద్ర ప్రభుత్వం అంటే మోదీ గారు అదిరిపోయే శుభవార్త తెలిపారండి. సో దీనికి ఒక్కొక్క మహిళకు ఒక లక్ష నుంచి మూడు లక్షల వరకు సున్నా వడ్డీతో లోన్ అనేది ఇస్తారండి డ్వాక్రా మహిళలకు. అలాగే డ్వాక్రా మహిళలు అందరికీ కాదండి, కేవలం ఎస్సీ ఎస్టీ వీరికి మాత్రమే మనకు యాభై వేల రూపాయలు అనేది సబ్సిడీ తీసేసే లోన్ అన్నమాట. ఇది కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది అంటే ఏపీకే కాదండి, మన ఏపీకే కాదు, తెలంగాణ మన తెలుగు రాష్ట్రాల్లో అన్నిటికీ కూడా, తెలుగు రాష్ట్రాల్లో ఎన్నైతే ఉన్నాయో అందరికీ కూడా డ్వాక్రా మహిళలకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకు మాత్రమేనండి. వాళ్ళకి లక్ష నుంచి మూడు లక్షల వరకు అజయ్ యోజన, పిఎం అజయ్ యోజన పథకం ద్వారా లక్ష నుంచి మూడు లక్షల వరకు సున్నా వడ్డీతో లోన్స్ అయితే ఇస్తారండి. ఇది ఇది ఎస్సీ వాళ్ళకైనా మాకేం లేదా అనేసి మీరు స్కిప్ చేయొద్దండి. నెక్స్ట్ చెప్పబోయే మ్యాటర్లో ఎస్సీ వాళ్ళకే కాదండి, అందరికీ కూడా ఉంటుంది. సో దీని గురించి వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎస్సీ వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను, ఎస్సీ ఎస్టీ వాళ్ళ గురించి అయితే మాట్లాడుతున్నాను అనమాట. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సున్నా వడ్డీతో లక్ష నుంచి మూడు లక్షల వరకు అయితే ఇస్తారండి. మీరు లక్ష తీసుకున్నా, రెండు లక్షలు తీసుకున్నా, మూడు లక్షలు తీసుకున్నా, ఈ మూడిట్లో ఎంత తీసుకున్నా కూడా మీరు మాత్రం యాభై వేల రూపాయలు అనేది కట్టవలసిన అవసరం లేదండి. యాభై వేల రూపాయలు అనేది ప్రభుత్వమే భరిస్తుంది. సో మీరు రెండు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే మూడు లక్షలు తీసుకున్న వాళ్ళు కట్టాలి. అలాగే రెండు లక్షలు తీసుకున్న వాళ్ళు ఒకటిన్నర లక్ష మాత్రం కట్టాలి. అలాగే లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళు యాభై వేలు కడితే సరిపోతుంది.
దీనికి సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి దీనికి సంబంధించి సెప్టెంబర్ నుంచి ఈ పథకాన్ని అమలైతే చేస్తారండి. అయితే దీంట్లో ఒక ట్విస్ట్ అయితే ఉందండి. అందరికీ కూడా ఒక నియోజకవర్గంలో అందరికీ ఒకేసారి ఇవ్వడం లేదండి. ముందు కొన్ని గ్రూపుల వాళ్ళకి మాత్రమే ఇస్తారండి. వాళ్ళు ఇచ్చి కొన్ని రోజుల తర్వాత ఇంకొంతమందికి ఇస్తారు. అంతేకాని అందరికీ ఒకేసారి ఇవ్వమని చెప్పేసి కూడా దీని గురించి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అజయ్ యోజన పథకం ద్వారా మనకు కేంద్ర ప్రభుత్వం కల్పించిన పథకం అన్నమాట ఇది. మనకు రాష్ట్ర ప్రభుత్వం కాదు. రాష్ట్ర ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు. కేంద్ర ప్రభుత్వం అంటే మోడీ గారు అనమాట. సో ఆ పథకం ద్వారా మనకు వచ్చిందనమాట ఇది. సో సెప్టెంబర్ నుంచి మీరైతే ఖచ్చితంగా వెళ్ళి మీ మేనేజర్ని కలవండి, అడగండి. మీకు ఇంకా రాలేదంటే వెయిట్ చేయండి. మీకు వచ్చిందంటే అప్లై చేస్తారు. ప్రతి ఒక్క గ్రూప్లో అందరికీ కూడా వస్తుందండి. ఒకరికి రావటం ఒకరికి రాకపోవడం అంటూ ఏమీ ఉండదన్నమాట. దీన్నైతే మీరు సెప్టెంబర్ నుంచి అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన సున్నా వడ్డీ పది లక్షల వరకు ఒక గ్రూప్ మీద పది లక్షల వరకు సున్నా వడ్డీ అయితే మనకు చంద్రబాబు నాయుడు గారు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో భాగంగా చెప్పడం అయితే జరిగిందండి. అయితే దీనికి సంబంధించి ఒక గ్రూప్ మీద పది లక్షల రూపాయలు అనేది సున్నా వడ్డీతో అయితే ఇస్తారండి. ఇందులో మీకు ఎట్లాంటి సబ్సిడీ కూడా ఉండదండి. మీరు పది లక్షలు తీసుకున్నారనుకోండి ఒక గ్రూప్కి, అంటే ఒక్కొక్క మహిళకి లక్ష రూపాయలు అయితే వస్తుంది. ఆ లక్ష మీరే మాట్లాడుకోవాలండి. అంటే నెలకి రెండు వేలు కడదామా, మూడు వేలు కడదామా, నాలుగు వేలు కడదామా అని చెప్పి మీరే మాట్లాడుకోవాలి. అంతేకాని దీనికి నేను ఇచ్చే సజెషన్ అంటూ ఏమీ ఉండదండి. మీరు లక్ష రూపాయలు తీసుకున్నారనుకోండి, నెలకి రెండు వేలు కావచ్చు, పదిహేను వందలు కావచ్చు, మీరు కట్టుకోండి. అంతే, మీరు తీసుకున్న డబ్బులు మాత్రం కట్టేస్తూ ఉంటే సరిపోద్ది. దీనికి ఎలాంటి వడ్డీలు ఉండవు. సో ప్రతి నెల కట్టేస్తూ ఉంటే ఇట్లాంటి బెనిఫిట్స్ అయితే మీకు ఇంకా ఇంకా ఇస్తూ ఉంటుందండి ప్రభుత్వం. అంతేకాని సగం కట్టి ఆపేయటం ఇలాంటివి చేస్తే మాత్రం ఎలాంటి మీకు ఎలాంటి బెనిఫిట్స్ అయితే రావన్నమాట. సో ఇదన్నమాట, ఒక్కొక్క మహిళకి లక్ష రూపాయలు సున్నా వడ్డీతో ఇస్తారు. తర్వాత ఒక గ్రూప్ మీద పర్సనల్ లోన్స్ అన్నమాట. ఇది గ్రూప్ మీద కాదు, పర్సనల్గా మహిళలు ఎవరైనా మీకు అవసరాలుండి అత్యవసరాలుండి డబ్బులు కావాలి అంటే మీకు లక్ష నుంచి మూడు లక్షల వరకు సున్నా వడ్డీతో అయితే ఇస్తారండి. ఇది పర్సనల్ లోన్ అన్నమాట. సో ఇది మీ గ్రూప్ వాళ్ళందరికీ కాదు, మీరు పర్సనల్గా తీసుకోవచ్చు. అందరికీ ఒకేసారి ఇవ్వకపోవచ్చు. నాకు తెలిసి ఒక ఇద్దరు ముగ్గురు ఒకసారి తీసుకోండి, ఇంకొక ఇద్దరు ముగ్గురు ఒకసారి అయితే తీసుకోండి. ఇలా తీసుకున్నా కూడా ఇవి వచ్చేసి నేను గ్రూప్ మీద సున్నా వడ్డీ అని చెప్పాను కదా, సో ఇవి వచ్చేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళకే కాదండి. పొదుపు సంఘాల్లో ఏ క్యాస్ట్ అయితే ఉన్నారో పొదుపు అనేది ఎవరికి ఉందో అందరికీ కూడా సున్నా వడ్డీ అనేది వర్తిస్తుంది. అలాగే దీంతో పాటుగా పర్సనల్ లోన్కి సున్నా వడ్డీ మూడు లక్షల వరకు, లక్ష నుంచి మూడు లక్షల వరకు ఒక్క మహిళకే ఇస్తారండి. దీనికి కూడా సున్నా వడ్డీ అండి. మీరు ఎలాంటి వడ్డీలు అయితే చెల్లించాల్సిన అవసరం లేదు. సో మనకు ఆల్రెడీ మేనిఫెస్టోలో భాగంగా మనకు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చిన పథకాలు అన్నమాట ఇవి. సో ఉన్నతి స్కీమ్, ఈ స్కీమ్ ద్వారా సో మహిళలకు మూడు లక్షల రూపాయలు అనేది, లక్ష నుంచి మూడు లక్షల రూపాయలు అనేది సో పర్సనల్ లోన్ అయితే ఇస్తామని చెప్పారు. దీనికి కూడా ఎస్సీ ఎస్టీ అంటూ ఏమీ లేదండి. డ్వాక్రాలో ఉన్నటువంటి పొదుపు సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఇవైతే వర్తిస్తాయండి. మీకు సెప్టెంబర్ నుంచి దీన్ని అయితే అమలు చేస్తారు. ప్రజెంట్ అన్నిటి గురించి చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సెప్టెంబర్ నుంచి వీటికి అమలైతే చేస్తారండి. మీరైతే బ్యాంకుకి వెళ్ళి అడిగితే ఖచ్చితంగా కూడా వాళ్ళైతే అప్లై చేస్తారు. ఎందుకంటే పొదుపు డ్వాక్రా మహిళలకు ఖచ్చితంగా కూడా లోన్ ఇచ్చే సంఘాలందరికీ కూడా లోన్స్ అడిగే అధికారం ఉంది. అందులో ఇప్పుడు మనకు ప్రభుత్వం చెప్పింది కాబట్టి సున్నా వడ్డీలతో మీరు ఎలాంటి వడ్డీలు అయితే కట్టాల్సిన అవసరం లేదండి, ఒక్క రూపాయి కూడా. సో మీరైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే నేను ముందు చెప్పాను కదండి, లక్ష నుంచి మూడు లక్షల రూపాయలు ఇస్తారు. అలాగే సున్నా వడ్డీ అది కేవలం ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అని చెప్పాను కదా, వాళ్ళకి మాత్రం యాభై వేల రూపాయలు అనేది సబ్సిడీ అనేది తీసేస్తారు. మిగతా డబ్బులు మాత్రమే కట్టవలసి ఉంటుంది. లక్ష తీసుకున్నా, రెండు లక్షలు తీసుకున్నా, మూడు లక్షలు తీసుకున్నా. సో నేను చెప్పింది మీకు అందరికీ అర్థమైంది కదండి. మీరు ఈ నెలంతా కూడా ఆగాలండి. నెక్స్ట్ సెప్టెంబర్ నుంచి మీరు బ్యాంకుకి వెళ్తే ఒకసారి మీ సీసీని వివైఓని వాళ్ళు ఉంటారు కదా పొదుపు ద్వారా, వాళ్ళని అడిగి కూడా మీరు కనుక్కోండి. వాళ్ళ ద్వారా కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుస్తుంది అనమాట. తెలిసినప్పుడు మీరు బ్యాంకుకి వెళ్ళి అప్లై చేసుకోవడానికి ఉంటుంది. సో మీరు ముందుగా మీ వివోలు ఉంటారు కదా, మీ మీకు పొదుపుకు సంబంధించి వాళ్ళకైతే చెప్పండి ఈ విధంగా లోన్స్ అని చెప్పి, వాళ్ళే మీకు దగ్గరుండి చేస్తారనమాట. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. సో ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.